తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు కూడా రోజు టీవీలు చూస్తూనే ఉంటారు కదా న్యూస్ ఛానల్ చూస్తూనే ఉంటారు కదా చంద్రబాబు నాయుడు ఒక రోజు పోయి కాంగ్రెస్ వల్ల సంఖ్య ఎక్కుతాడు ఒక రోజు పోయి బీజేపీ వల్ల సంఖ్య ఎక్కుతాడు ఇప్పుడు సంఘాలు ఖాళీ లేక పోయి పవన్ కళ్యాణ్ నెత్తి మీద కూర్చున్నాడు ఈరోజు అంటే ఏ ఎన్నిక వస్తే ఆ పార్టీతో పొత్తు ఈ మాట కూడా వాస్తవమా కదా మన రాష్ట్రాన్ని విడగొట్టింది ఎవరు కాంగ్రెస్ మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసింది ఎవరు కాంగ్రెస్ మన రాష్ట్రాన్ని లోటు బడ్జెట్ లోకి కాంగ్రెస్ మన పిల్లల భవిష్యత్తును నాశనం ఎవడు కాంగ్రెస్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఆ రోజు కేంద్రంలో యాడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ సంఘ కిరణ్ పాపం భస్మణం అయిపోయింది ఆ పార్టీ దేశంలోనే లేకుండా పోయింది ఆ పార్టీ ఏం చేయాలని తెలియక పై నరేంద్ర మోడీ రెండు మంత్రి పదవులు తీసుకున్నాడు ఈడేమో బీజేపీ వల్ల ఒక రెండు మంత్రి పదవులు ఇచ్చినాడు కేంద్రంలో ఏమో ఈయన రెండు మంత్రి పదవులు తీసుకున్నాడు ఆడ ఇద్దరు పిల్లల్ని అన్నాడు ఈయన ఇద్దరు పిల్లల్ని అన్నాడు ఏమైందో ఏమో ఉన్నట్టుండి వాళ్ళతో సంసారం విడిపోయిన విడాకులు తీసుకున్నాడు ఆ రోజు వరకు బాగా మిత్తులు ముద్దులు పెట్టుకుంటే తిరిగాడు మోడీని మించిన నాయకుడు లేడు మోడీ కన్నా పిల్లలు లేడు మోడీ ఎంత ఇంకా గ్లామర్ మెయింటైన్ చేశాడని చెప్పింది ఇదే చంద్రబాబు నాయుడే ఏమైందో ఏమో తెలియదు ఉన్నట్టుండి ఒక రోజు విడాకులు తీసుకొని మళ్ళీ మొదలు పెట్టాడు మళ్ళా మొన్నటి ఎన్నికలలో పవన్ కళ్యాణ్ వాడు సినిమా యాక్టర్ పనికి మాలోడు వానికి పది ఓట్లు ఉండే అని మాట్లాడినాడు మళ్ళా ఈ రోజు ఎలక్షన్ల దగ్గరకు వచ్చే మా పవన్ కళ్యాణ్ ని మించినోడు ఎవడైనా ఉండడా ఆ సినిమా చూసి చచ్చిపోవచ్చు అని చెప్పి చెప్తాడు ఇదే చంద్రబాబు నాయుడు ఏ రకంగా అయితే రాష్ట్రంలో ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేయాలని అనుకుంటున్నాయో ప్రతి నియోజకవర్గంలో కూడా పేరు పోసిన రాజకీయ నాయకులు కూడా ఒక్కటైతారు ఎందుకంటే మాకు ఏ అండా లేదు మా కాడ వేల కోట్ల ఆస్తులు లేవు మా కాడ పెద్ద పెద్ద కిరీటాలు పరిచయాలు ఏమి లేవు మాకు ఉండేదంతా మీ ఆశీర్వాదము మీ అభిమానము మీ ప్రేమ ఉంటే రాజకీయం చేయగలుగుతాం లేకుంటే రాజకీయం చేయలేము కానీ ఇక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకడేమో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఒకడేమో సారా వ్యాపారం ఒకడేమో టేపు వ్యాపారం ఒకడేమో టుంక్యాక్ వ్యాపారం ఒకడేమో కాంట్రాక్ట్ కమిషన్లు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు సంపాదించుకొని ఈ రోజు అందరు సైకిల్ పార్టీలో చేరాలని చూస్తారమ్మా ఒకడేమో దూరాలను చూస్తారా ఒకడేమో ఆపాలను చూస్తాడు వాళ్ళ బాధ అట్టుంది ఈ రోజు కానీ ఎందుకు వాళ్ళు అంతగా అంతగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరి నందికొట్టుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం ఎందుకు పనిచేయాలని అనుకుంటున్నారంటే ఈడ వేదిక పైన కూర్చునే వాళ్ళే ఆడ ఉన్న ఆయన రమేష్ నాయుడు ఈడ ఉన్న ఆయన భాస్కర్ అన్నను లేకుంటే కానీ మా ఎంపీపీ గారు మా నాయరెడ్డైతే ఇరవై ఏళ్ళ నుంచి తిష్టం కూర్చునే ఆడ జెస్ చిన్న చిన్న ప్రాణాలన్నీ బీసీలు గాని ఎస్సీలు గాని మైనారిటీలు గాని ఈ రోజు నది కొట్టుకూరులో ఒక మంచి స్థాయిలో అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్ లాగా ఎంపీపీ గానో జెపిటీసీ గానో సర్పంచ్ గానో అందరు కూడా ఒక మంచి స్థాయిలో ఉన్నారు ఒక గౌరవమైన పోలారాల్లో ఉన్నారు గురే ఇన్ని రోజులు మన ముందర చేతులు కట్టుకునే ఈ రోజు మనకు సమానంగా ఆడ కుర్చీ వేసి కూర్చోబెట్టాడు కదా సిద్ధార్థ రెడ్డి ఇంకా వీటిని కానీ ఇటునే కొనసాగిస్తే రానున్న రోజుల్లో మనం నడుచుకుంటే మదీ లేచి నిలబడేటోడు ఉన్నాడు నమసే పెట్టేటోడు కూడా ఉన్నాడు కాబట్టి మనం అందరం ఏకమైనావరా కాబట్టి ఈ నమ్ముకుంటున్న నియోజకవర్గంలో ఇన్ని రోజులు మనం ఏమేమి తిట్టుకున్నామో ఏమేమి కొట్టుకున్నామో ఏమేం చంపుకున్నామో ఏమేం కేసులు లేపుకున్నామో అవన్నీ మర్చిపోయి మనం ములాఖత్ అయ్యంరా ఈ రోజు నుంచి మనం అందరం ఒకటే కంచం ఒకటే మంచం అని చెప్పి డిసైడ్ అయ్యి వాళ్ళు పొత్తు పెట్టుకొని మా పైన యుద్ధానికి రావాలని అనుకుంటున్నారు కానీ నాకు ఇరవై నాలుగేళ్ళు ఇరవై మూడేళ్ళ వయసున్నప్పుడే నాకు పరిచయాలు లేనప్పుడే నా వెంట ఒకరు లేనప్పుడే మిమ్మల్ని నమ్ముకొని మీరు ఆశీర్వదిస్తారనే ఒక నమ్మకంతో ఈ నందికోట్కూర్ నియోజకవర్గంలో గ్రామం గ్రామం తిరిగిన ప్రతి గడప ప్రతి గ్రామంలో ఐదారు మీటింగులు పెట్టినా జగన్ అన్నకు ఓటేయమని అడిగినా ఆ రోజే నేను వీళ్ళకి భయపడలేమ్మా ఈ రోజు ఇంతమంది ఆశీర్వాదం రోజు ఇంతమంది ఆశీర్వాదం ఇంతమంది ప్రేమ ఉన్నప్పుడు ఏం వెనకడు వేసే ప్రసక్తే లేదు కానీ కానీ ఈ నాలుగేళ్ళు కూడా అవమానాలు పడినాం ఇబ్బందులు పడినాం సొమ్ము ఒక సోకొకంది అనేట కష్టపడేది మేము అధికారం అనుభవించేది ఒకడు పార్టీ కోసం పనిచేసి మేము వచ్చి పెత్తనం చేసినాడు ఒకడు ఇక్కడ ముఖ్యమైన విషయం నేను చెప్పదలుచుకునేది ఏమి రా అంటే ఎవరు ఎన్నికల దగ్గరకు వచ్చినాయి కదమ్మా విమర్శించే వాళ్ళు విమర్శిస్తుంటారు పొగిడే వాళ్ళు పొగుడుతుంటారు మేము వాస్తవాలు చెప్తుంటాం ప్రతిపక్షాలు వచ్చి అవాస్తవాలు చెప్తుంటాయి మేము మంచి గురించి చెప్పిపోతుంటాం వాళ్ళు వచ్చి మా పైన బుడిద చల్లిపోతుంటారు కాబట్టి జరిగిన మేలు గురించి చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో వేసినాడు చంద్రబాబు నాయుడు కూడా అదే ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు చంద్రబాబు నాయుడు దగ్గర కూడా అదే బడ్జెటే ఉండింది కానీ ఎందుకు ఈ పనులన్నీ చేయలేకపోయినాడు అనేది ఒక్కసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళు గాని ప్రజలు గాని ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి నువ్వు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నావు అప్పుల పాలు చేస్తున్నావు అని అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పనికి కూడా ఒక లెక్క ఉంది ఈ రోజు ఆడ ఉండే సచివాలయాన్ని చూస్తే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లను చూస్తే గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాల్లో ఉద్యోగస్తులు చూస్తే గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు మినీ చూస్తే గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెన్షన్ ని చూసినా ఆసరా పథకాన్ని చూసినా చేయుత పథకాన్ని చూసినా జగన్ అన్న ఆరోగ్య సురక్ష కింద వైద్యం చేపించిన సురక్ష కింద మీకు సర్టిఫికేట్లు బర్త్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ మ్యారేజ్ సర్టిఫికేట్ ఇన్కమ్ సర్టిఫికేట్ దేన్ని చూసినా కూడా మీకు గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి పట్టాన్ని చూసినా గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల నిర్మాణాన్ని చూస్తే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసైన్మెంట్ కమిటీల కింద పట్టాలను చూస్తే గుర్తొచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఏం గుర్తొస్తాయి రా అంటే ఎన్టీఆర్ ని వెన్నుపోటు పడి గుర్తొస్తుంది చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఏం గుర్తొస్తుందిరా అంటే నీరు చెట్టు కింద దోచుకునేది గుర్తొస్తుంది చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఏం గుర్తొస్తాయి రా అంటే జన్మభూమి కమిటీలు గుర్తొస్తాయి ఒక పెన్షన్ రావాలన్నా టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒక పెన్షన్ రావాలన్నా రేషన్ కార్డు రావాలన్నా ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా బీసీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా మీకు ఏ పథకం అందాలన్నా కూడా జన్మభూమి కమిటీలో సంతకం పెట్టాలి ఆ జన్మభూమి కమిటీలకు ప్రతి దాంట్లో కూడా కమిషన్ ఇవ్వాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక మీరు అర్హులైతే చాలు ఏ పథకం అయినా కూడా డైరెక్ట్ వచ్చి మీ అకౌంట్లలో పడుతున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మార్పు చేస్తున్నప్పుడు డబ్బులు ఉన్న వాళ్లకు ఇందాక లక్ష్మీదేవి గారు చెప్పినట్టు డబ్బులు ఉండే వాళ్లకు ఫ్యాక్షనిస్టులకు పేరు మోసిన పెద్ద పెద్ద బడా రాజకీయ నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారంటే ఇష్టం ఉండదు ఎందుకు రే మేము సంపాదించుకోవాల్సిన డబ్బులు మేము దోచుకోవాల్సినటువంటి డబ్బులు మా పిల్లల కోసం కూడబెట్టుకోవాల్సినటువంటి డబ్బులను అన్ని ఎత్తుకపోయి పేదవాళ్లకు పంచి పెడితే మా పిల్లలు ఎట్ట బతకాలా అని ఒక కడుపు మంటతో జగన్మోహన్ రెడ్డి గారిని ఉండకూడదని చెప్పి చూస్తా అనే మాట వాస్తవమా కాదా మీరే ఆలోచన చేయాలి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నారు మీడియా వాళ్ళని నమ్ముకోలే వేరే పార్టీలను నమ్ముకోలే డబ్బులను నమ్ముకోలే ఎవరిని నమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పేదవాళ్ళను మహిళల్ని నమ్ముకున్నారు నేను చేసిన మంచి నిజమైతే దాంట్లో నిజాయితీ ఉంటే మీరే ఆయనను కాపాడతారనే ఒక నమ్మకంతో ఈ రోజు ముందుకు పోతున్నాడు కానీ ఆ పక్కన ఇటువంటివి ఎన్నో అవమానాలు పడినా కూడా ఈ రోజుకి ఇంత ధైర్యంగా మీ దగ్గరికి వచ్చి మాట్లాడగలిగే ఆలోచన మాకు ఎందుకు ఉందంటే ఇంత ధైర్యంగా మీ దగ్గరికి రాగలుగుతున్నామంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కళ్ళకు కనపడుతుంది కాబట్టి ఆ మంచిని చెప్పుకొని మరొకసారి మీ ఊర్లకు వస్తాము మీ ఇళ్ల వస్తాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని కోరుతాం మేము పోయిన తర్వాత కూడా మళ్ళా కండువాలు వేసుకున్నాం సార్ ఒక సైకిల్స్ గ్లాస్ రెండు కలుపుకొని సార్ ఇప్పుడు వచ్చినప్పుడు ఆలోచన చేయండి రే సిద్ధార్థ రెడ్డి వచ్చి చెప్పిపోయినాడు కదా చెప్పిన మాటలో వాస్తవం ఉందా లేదా నిజం ఉందా లేదా నిజాయితీ ఉందా లేదా జగన్ సార్ చేసిన పనిలో మంచి ఉందా లేదా అని ఆలోచించుకున్న తర్వాతనే జగన్ సార్ ని ఆశీర్వదించమ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ ఇంతమందితో కలిసి కల్పించినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ థ్యాంక్ యూ